So welcome back to Karthik Bio Academy YouTube channel. మరి ఈరోజు అంటే నెక్స్ట్ టాపిక్ ఏంటంటే మనకి ఇక్కడ చూడండి, మనకి సెల్ ఆర్గనల్స్లో మాట్లాడుతున్నాము. దాంట్లో simple cell organelle, very important cell organelle, important bit వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి సెల్ ఆర్గనెల్ ఏంటంటే మనకి లైసోజోమ్స్ అని చెప్పొచ్చు. అయితే నెక్స్ట్ వన్ వచ్చేసి ఆల్రెడీ మీకు లైసోజోమ్స్, లైసోసోమ్ అంటాము లేదా లైసోజోమ్ అంటాము, ఏదైనా అంటాము. అయితే మనకి ఒక కణంలో ఏదో ఒక ప్లేస్లో ఉంటుంది ఇది లైసోజోమ్ అనేటువంటి సెల్ ఆర్గనెల్. దీనికి ఇవి కూడా ఒక బ్యాగ్ లైక్ స్ట్రక్చర్సే, త్వచాలతో ఉండేటువంటి కోశం వంటి నిర్మాణం, అంటే మెంబ్రెయిన్ బౌండెడ్ శాక్స్ అనమాట. ఇవి కూడా అంటే త్వచంతో కూడినటువంటి కోశాలు, ఒక సంచి వంటి నిర్మాణాలు. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఇది లైసోజోమ్ అనుకోండి, ఇది లైసోజోమ్ అనుకోండి. అయితే దీనికి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఏమడుగుతారంటే ఒకటే ఒకటి వచ్చినట్టు అడుగుతారు, స్వయం విచ్చితి సంచులు. స్వయం విచ్చితి సంచులు అంటే అని ఏ కణాంగాన్ని అంటారు అనేటువంటి అంశాన్ని అడుగుతారు. దీన్ని మనం suicidal bag of the cell అంటాము. ఒక కణంలో స్వయం విచ్చితి సంచులు లేదా ఆత్మహత్య కోశాలు అని చెప్తాము. Suicidal bag of the cell ఏంటంటే మనకి లైసోజోమ్స్ అనేటువంటి కణాంగానికి పేరు. మరి ఎందుకో ఏమిటో ఒకసారి ఒక 5 మినిట్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మరి లైసోజోమ్స్ అనేవి కోశాల వంటి, త్వచాలతో ఉన్నటువంటి కోశాల వంటి నిర్మాణాలు, అంటే బ్యాగ్ లైక్ స్ట్రక్చర్స్ ఉంటాయి. ఈ లైసోజోమ్స్లో ఏముంటాయి అంటే జీర్ణక్రియ ఎంజైమ్స్ ఉంటాయి. సో దీంట్లో ఏముంటాయండి? జీర్ణక్రియ ఎంజైమ్స్ ఉంటాయి. సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే జీర్ణక్రియ ఎంజైమ్తో నిండి ఉండి ఒక కోశాల వంటి నిర్మాణాలు ఏంటంటే మనకి లైసోజోమ్స్ అని చెప్పొచ్చు. మరి ఈ లైసోజోమ్స్ని ఎవరు ఏర్పాటు చేస్తారంటే మనకి రఫ్ ఎండోప్లాజం రెటిక్యులం. ఓకే అండి, రఫ్ ఎండోప్లాజం రెటిక్యులం, RER అని చెప్తున్నాను. సో రఫ్ ఎండోప్లాజం రెటిక్యులం అనేది లైసోజోమ్స్ని తయారు చేస్తుంది. చూడండి, ఏమైనా మిస్టేక్స్ ఉంటే చూసుకోండి ఫ్రెండ్స్. సో లైసోజోమ్స్ని ఎవరు తయారు చేస్తారంటే రఫ్ ఎండోప్లాజం రెటిక్యులం, గరకు అంతర్జీవ ద్రవ్యజాలకం అనేది ఈ లైసోజోమ్స్ తయారు చేస్తుంది. మరి ఈ లైసోజోమ్స్ అనేవి ఏం చేస్తాయంటే కణ వ్యర్థాలని విసర్జించే వ్యవస్థ.
The waste disposal system of the cell అని చెప్తాము. అంటే కణంలో ఉన్నటువంటి వ్యర్థాలని, ఈ కణంలో ఉన్నటువంటి వ్యర్థాలని రిమూవ్ చేసేటువంటి కణాంగాలు ఏంటంటే మనకి లైసోజోమ్స్. అవి కణంలో వచ్చినటువంటి వివిధ పదార్థాలని జీర్ణం చేసుకుంటాయి. కాబట్టి కణ వ్యర్థాలని విసర్జించేటువంటి కణాంగం ఏంటంటే మనకి లైసోజోమ్స్. ఇంకా మనకి ఒక కణంలో బయట నుంచి పదార్థాలు కానీ, లేదా బ్యాక్టీరియాలు కానీ, లేదా ఆహారం కానీ, లేకపోతే ఈ కణంలో ఉన్నటువంటి పాత పడిపోయినటువంటి కణాంగాలు కానీ, ఇవన్నిటిని ఏం చేస్తుందంటే ఇది కణం నుంచి బయటకు పంపిస్తుంది లేదా కణంలోనే జీర్ణం చేసేస్తుంది. ఎందుకు? దీంట్లో మనకి శక్తివంతమైనటువంటి జీర్ణక్రియ ఎంజైమ్లు ఉంటాయి కాబట్టి, జీర్ణక్రియ ఎంజైమ్లు ఉంటాయి, జీర్ణక్రియ ఎంజైమ్లు ఉంటాయి. అంటే డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉంటాయి. Powerful digestive enzymes contain the lysosome. So every lysosomes to contain powerful digest system. కాబట్టి కణం లోపల నుంచి అంటే కణం బయట నుంచి ఏదైనా హానికర పదార్థాలు వచ్చినప్పుడు అది కణం నుంచి రిమూవ్ చేస్తుంది. లేకపోతే ఆ కణంలో ఉన్నటువంటి లైసోజోమ్స్ పగిలిపోయి దాంట్లో ఉన్నటువంటి జీర్ణక్రియ ఎంజైమ్లు బయటకు వచ్చి ఆ పదార్థాలని నాశనం చేస్తుంది. అంటే ఏదైనా హానికర పదార్థాలు వచ్చినప్పుడు లోపలికి ఇది దాని కణాన్ని రక్షించటానికి అది పగిలిపోయి ఆ పదార్థాల మీద చర్య జరిపి దానిలో కణం నుంచి రిమూవ్ చేస్తుంది. కాబట్టి వేరే పదార్థాలు కణంలో వచ్చినప్పుడు వాటిని జీర్ణం చేయటానికి లేదా వాటిని రిమూవ్ చేయటానికి ఇది పగిలిపోయి దీంట్లో ఉన్నటువంటి జీర్ణక్రియ ఎంజైమ్స్ని విడుదల చేస్తుంది. కాబట్టి దీనిని మనం స్వయం విచ్ఛిత్తి సంచులు లేదా suicide bag of the cell అంటాము లైసోజోమ్స్ని. సో ఈ లైసోజోమ్స్లో జీర్ణక్రియ ఎంజైమ్లు ఉంటాయని చెప్పాను. మరి ఈ జీర్ణక్రియ ఎంజైమ్లు ఏం చేస్తాయి? సాధారణంగా జీర్ణక్రియ అంటే ఏంటి? What is meant by digestion? Complex food molecule is convert into simple food molecule. అంటే సంక్లిష్టమైనటువంటి పదార్థాలు అనేవి సరళ పదార్థాలుగా మార్చబడతాయి. కాబట్టి దీంట్లో కూడా జీర్ణక్రియ ఎంజైమ్లు ఉన్నాయి కాబట్టి సంక్లిష్ట పదార్థాలు, సో సంక్లిష్ట పదార్థాలు అనేవి సరళ పదార్థాలుగా మార్చబడతాయి, సరళ పదార్థాలుగా మార్చబడతాయి. ఇది లైసోజోమ్ గురించి వెరీ ఇంపార్టెంట్. మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఒకే ఒక క్వశ్చన్ అడుగుతారు. మరి కణంలో ఉన్నటువంటి స్వయం విచ్ఛిత్తి సంచులు అని చెప్పి ఏ కణాంగాన్ని అంటారంటే లైసోజోమ్ అంటాము. దీన్ని suicide bag of the cell అని చెప్పడం జరుగుతుంది. ఇది ఒక రకమైనటువంటి కణాంగము. గాల్జీ కాంప్లెక్స్ చూసాము లాస్ట్ వీడియోలో. ఈ వీడియోలో మనం జస్ట్ 3 minutes video ఇది కాబట్టి లైసోజోమ్ ఒకే ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ అయితే అడగవచ్చు. సో ఎగ్జామ్ పాయింట్లో నేను చెప్పేది ఏంటంటే డైరెక్ట్ క్వశ్చన్ ఎలా అడుగుతారంటే మ్యాచింగ్ అడుగుతారండి. ఇది ఏ, ఇది బి మ్యాచింగ్ అనుకోండి. ఫస్ట్ వన్ లైసోజోమ్స్ అనుకోండి, లైసోజోమ్లు దీన్ని మనం స్వయం విచ్ఛిత్తి సంచులు అంటాము, మ్యాచింగ్లో ఇస్తారు. సో మైటోకాండ్రియా Mitochondria power house of the cell అని చెప్తాను. ఓకే, తర్వాత మనకి ప్లాస్టిడ్స్ అంటే మన డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్లాస్టిడ్స్ ఉంటాయి, అవి రంగునిస్తాయి. ఆ తర్వాత మనకి ఎండోప్లాజం రెటిక్యులం అంటే గరుకు, ఇక్కడ నేను స్పేస్ సరిపోవట్లేదు, గరుకు ఎండోప్లాజం రెటిక్యులం అంటే ప్రోటీన్ సింథసిస్ జరుపుతాయి. రైబోజోమ్స్ ప్రోటీన్ సింథసిస్ జరుపుతాయి. గాల్జీ కాంప్లెక్స్ పదార్థాన్ని నిల్వ చేస్తుంది లేదా ఉత్పత్తుల్ని నిల్వ చేస్తుంది. కాబట్టి ఒక్కొక్క కణాంగం గురించి విధి ఈజీగా మనం బిట్టు పెట్టవచ్చు, పెద్ద కష్టం ఏమైతే కాదు. ఇలాగా మనకి మ్యాచింగ్ టైప్లో క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. సో ఇంకా మనకి 2-3 సెల్ ఆర్మీ చెప్తే ఈ లెసన్ అయితే అయిపోతుంది. మరి నాకు టైం ఉన్న టైంలో చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఈ వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యాప్ గురించి ఇంటర్మీడియట్ స్థాయిలో ఏం చదవాలన్న అంశాన్ని కూడా మిగతా ఇన్ఫర్మేషనల్ వీడియోలు కూడా వస్తాయి, కంటెంట్ క్లాసెస్ కూడా వస్తాయి, మెథడ్ క్లాసెస్ కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వస్తాయి. ఓకే, లైవ్ క్లాసెస్ కూడా ఉంటాయండి. నేను కొంచెం ఈ 2-3 రోజులు కొంచెం బిజీగా ఉండడం వల్ల చేయలేకపోయాను. అంటే స్కూల్ టైంలో ఒక్కొక్క టైంలో మీకు తెలిసిందే కదా, ప్రజెంట్ ఎగ్జామ్ నడుస్తున్నాయి, నాకు ఇప్పుడు ఎగ్జామ్ డ్యూటీ ఉంది కాబట్టి జస్ట్ ఇది ఆ వీడియో చేసి వెళ్తున్నాను. సో మన ఛానల్లో కార్తిక్ బయో అకాడమీ ఛానల్లో ఏ వీడియో వచ్చినా ఆదరించండి, చూడండి. ఇప్పుడు చూస్తే ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది, ఎంతో కొంత యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అని చెప్పేసి నా ఆలోచన. మనం వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ చేస్తే ఒకసారి మీరు విన్నారనుకోండి, తర్వాత మీరు ఏ మెటీరియల్ చదువుకున్నా ఏ టెక్స్ట్ బుక్ చదువుకున్నా ఈజీగా అర్థమవుతుంది అనమాట. ముందు మనం వింటే బాగుంటుంది అని చెప్పేసి నా ఆలోచన. సో వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. కార్తిక్ బయో అకాడమీ యాప్ గురించి మిగతా విషయాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. Have a nice day. Thank you. God bless you.